Common man voice మీ nandam. ఇది తిరుపతి జిల్లా రేణిగుంట మండలం కరకంబాడి పంచాయతీలో పంచాయతీ కార్యాలయం దగ్గర ఉన్నాం మనం. ఇదే పంచాయతీ కార్యాలయం. ఈ పంచాయతీ కార్యాలయంలో గతంలో ఉన్న కార్యదర్శి రామాంజనేయులు రెడ్డి 2 కోట్ల రూపాయలకి లెక్క లేకుండా వెళ్ళిపోయారు. ఒక సంవత్సరం ముందు ట్రాన్స్ఫర్ చేశారు. ఆ తర్వాత ఇక్కడ వచ్చిన కార్యదర్శికి స్వాధీనపరచాల్సిన 2 కోట్లకు సంబంధించిన లెక్కలు ఇవ్వలేదని చెప్పి గత పంచాయతీ సాధారణ గ్రామ సభలో తీర్మానం చేయడం, అది వెంటనే రాబట్టాలని చెప్పి అనుకున్నారు. అయినా కానీ ఇప్పటి వరకు రాలేదు. ఆ విషయాల మీద మాజీ వార్డు మెంబరు సత్యశ్రీ గారు నిన్న కలెక్టర్ గారి ఆఫీస్లో సచివాలయం సంబంధించి కరకంబాడికి సంబంధించిన లెక్కలు రాలేదని చెప్పి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ విషయాలు వాళ్ళ నోట్లో నుండి విందాము. చాలా అవినీతి చాలా పెద్ద ఎత్తున ఈ పంచాయతీలో చోటు చేసుకునిందని వాళ్ళు ఆరోపిస్తూ వస్తున్నారు. మన జరిగిన గ్రామ సభలో కూడా ఇదే చర్చ పెద్ద ఎత్తున జరిగింది. ఈ విషయాలు నేరుగా ఇక్కడ ఈ కార్యకర్తలు, ప్రజా సమస్యల మీద పనిచేస్తున్న కార్యకర్తలు, అభివృద్ధి సంఘం సంబంధించిన కార్యకర్తలు, అదేవిధంగా సిపిఎం పార్టీ మండల కార్యదర్శి హరినాథ్ కూడా వచ్చారు. ఈ విషయం మీద కిషోర్ గారు మనతో ఉన్నారు. కాబట్టి వాళ్ళతో నేరుగా అడిగి తెలుసుకుందాం. ఏం మేడం మీరు పోయి మాట్లాడినారు కదా కలెక్టర్ గారితో, ఏం చెప్పారు?
నిన్న మా కలెక్టర్ దగ్గర ప్రజా సమస్యల పరిష్కార వేదిక అక్కడపై నేను కంప్లైంట్ పెట్టడం జరిగింది.
ఓకే,
దాంట్లో ఏమంటే పంచాయతీ కార్యదర్శి ఇంతకు ముందున్న రామాంజనేయులు రెడ్డి 2 కోట్లకు విలువైన రికార్డులు, పంచాయతీ రికార్డులు ఇవ్వకుండా ఆయన ఎత్తుకెళ్ళిపోవడం జరిగింది. అది గ్రామ సభలో జరిగినా కూడా మాకు ఇవ్వలేదని ఇప్పుడున్న కార్యదర్శి చెప్పడం జరిగింది. అందుకోసం నిన్న కంప్లైంట్ ఇచ్చాము. అక్కడ డిపిఓ మేడం మాట్లాడింది ఏమంటే, నువ్వు మీరెవరు అని అడిగినప్పుడు నేను మాజీ వార్డు మెంబరు, ఇప్పుడు తారక రామనగర్ కరకంబాడి పంచాయతీ ప్రజలం మేడం, మేము ఇంతవరకు ఇవ్వలేదు ఆ రికార్డ్స్ అంటే దానికి చెప్పారు మేడం, మేము కంపల్సరిగా ఇంతవరకు మాకు రికార్డ్స్ కంప్లైంట్ ఇవ్వలేదు, మీరు ఇచ్చారు, మేము కూడా అట్లే మా ముందరే ఈఓఆర్డీకి ఫోన్ చేసి మేడం ఫోన్ చేసి ఏంది పరిస్థితి అని కనుక్కున్నారు. ఇంకా పెట్టలేదు కాబట్టి నేను సెక్రటరీకి ఫోన్ చేసి కార్యదర్శికి ఫోన్ చేసి కంప్లైంట్ ఇవ్వండి అని మేము చెప్తామని చెప్పడం జరిగింది. డిపిఓ మేడం దీని మీద కఠిన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పారు.
చెప్పండి. ఇప్పుడు ఈ పంచాయతీలో చాలా పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. మొన్న జరిగిన గ్రామ సభలో కూడా చర్చకు వచ్చింది. ఈ విషయాల మీద మీకేం తెలుసో చెప్పండి.
రాజశేఖరు, వాస్తవం ఇక్కడ పంచాయతీలోనే దాదాపుగా ఇది పెద్ద పంచాయతీ. ఇక్కడ గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి అధికారులు ఎవరైతే పంచాయతీ సెక్రటరీ గారు రామారెడ్డి గారు ఉన్నారో ఆయన హయాంలో వైసీపీ అండదండలతో ఈ పంచాయతీలో ఎంత చేయాలనో అంత చేసేశారు. చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే వర్కులు జరిగాయో అది తాగునీళ్లు పైప్ లైన్లు కావచ్చు, లేదా సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు కావచ్చు, అదేవిధంగా మురికి కాలువలు కావచ్చు, ఈ వీటిల్లో ఇవి కట్టేటువంటి, ఇవి టెండర్ ఇచ్చేటువంటి క్రమంలో ఎంబుక్కులు పూర్తిగా అందులో బిల్లులకు సంబంధించి కానీ, దాంట్లో నాణ్యతకు సంబంధించి కానీ అన్ని అవినీతి అవకతవకలతో పెద్ద ఎత్తున ఆ టెండర్లన్నీ కూడా కాంట్రాక్టర్లకు అప్పగించడం, దాని ద్వారా ఈయన కమిషన్లు తీసుకోవడం, ఈ కమిషన్ల ద్వారా ఆయన పనిలో నాణ్యత లేకుండా అదేవిధంగా అక్కడ అనేక అవకతవకలు జరగడానికి ఈ అధికారులు కూడా సహకరించారు కాంట్రాక్టర్లకి. ఏమి దీంట్లో ఒక ఉదాహరణ, మన కరకంబాడి పంచాయతీలో కొన్ని ప్రాంతాల్లో మురికి కాలువలు కట్టారు. ఈ కాలువలు కట్టే క్రమంలో ఇక్కడ పంచాయతీ ద్వారా కాంట్రాక్ట్ తీసుకొని వర్క్ చేస్తున్నటువంటిది ఒకవైపు అయితే, మళ్ళీ ఆ వీధిలో ఉన్నటువంటి కాపురస్తులు ఎవరైతే ఉంటారో ఆ లైన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి దగ్గర ఆ కాలువలు కట్టడానికి 3,000 నుండి 5,000 వరకు డిమాండ్ చేసి వాళ్ళ దగ్గర కూడా తీసుకోవడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో అధికారులు,
అట్లా అయితే 10 ప్రభుత్వ డబ్బులు తీసుకునేస్తారు, ఆ తర్వాత ప్రజల దగ్గర తీసుకునేస్తారా?
గత ప్రభుత్వంలో ఇట్లా ప్రజల డబ్బు అట్లా ప్రభుత్వం ప్రజల నుండి వసూలు చేయడం, ఇట్లా ప్రభుత్వం నుంచి బిల్లులు పెట్టుకోవడం అనేటువంటిది బాగా జరిగిందని గ్రామ సభలో క్షుణ్ణంగా కనిపించింది. కాబట్టి ఇదే కాదు, ఈ పంచాయతీలో మనకు దగ్గర దగ్గర ట్యాక్సెస్ రూపంలో పంచాయతీలో ఇంటి పన్నుల విషయంలో ప్రతి ఒక్క పేదవాడు ముందుకు వచ్చి ఇంటి పన్నులు కడుతున్నారు. అయితే ఈ ఇంటి పన్నులు కట్టుకోవడానికి కూడా ఒక షరతు. ఏంది ఆ షరతు అంటే, ఎవరైతే కాపురం ఉంటారో వాడు కొనుగోలు చేసి అక్కడ కాపురం ఉంటే వాడి ఇంటికి పన్ను కట్టుకోవాలంటే మినిమం 20 నుంచి 30 వేలు దాకా లంచం ఇవ్వాలా, అందులో పన్ను రసీదు రాసిచ్చేది 500. కాబట్టి ఈ విధంగా ఈ కరకంబాడి పంచాయతీలో హై స్కూల్కి సంబంధించింది గ్రౌండ్, ఎప్పుడో స్కూల్ ఏర్పడినప్పుడే గ్రౌండ్ కేటాయించారు ఈ స్థలం మొత్తం ఈ 5 ఎకరాలు కూడా. ఈ గ్రౌండ్ స్థలంలో అంతా కూడా ఇప్పుడు యథేచ్ఛంగా రేకుల షెడ్లు వేసేసారు, రూములు నిర్మించారు, కరెంటు సర్వీసులు లాగేశారు, వాటికి హౌస్ ట్యాక్స్ కూడా ఇచ్చేశారు, వాటి కరెంటు మీటర్లు బిగించేశారు. అదేవిధంగా ఎక్కడైనా పేదవాడు ఎక్కడైనా ఇల్లు కట్టుకుని ఉంటే వాటికి మీటర్ ఇవ్వడానికి ఇప్పుడు 10 ఏళ్ళుగా ఇంకో మీటర్లు ఇవ్వని పేదవాళ్ళు కూడా ఉన్నారు. 10 ఏళ్ళుగా పన్ను కట్టించుకోకుండా వీళ్ళు ఆఫీసుల చుట్టూ తిప్పుకున్నటువంటి పేదలు కూడా ఉన్నారు. కాబట్టి దీనంతా గమనిస్తే ఇక్కడ ప్రధానంగా లంచం ఇచ్చినటువంటి వాళ్ళకి మాత్రమే పనులు జరుగుతున్నాయనేటువంటిది స్పష్టంగా అర్థమైంది. గతంలో ఉన్నటువంటి సెక్రటరీ ఇంకా ఇప్పటి వరకు సీలు పన్నులు వేసేటువంటి బుక్లను కూడా ఆయన దగ్గరనే ఉన్నాయి. ఇంక ఇప్పటికీ పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేయలేదు. అక్కడ ఒక ఆయన, అక్కడ ఆయన పాటికి ఆయన పన్నులు ఇస్తున్నాడు ఇప్పటికీ, ఈ రోజు ఇప్పటికి రేపు కూడా వస్తున్నాయి పన్నులు, ఈయన పన్నులు ఇస్తున్నాడు. కాబట్టి ఇట్లా ఇదే కాకుండా
అంటే ఈ రోజు తేదీ వేసిస్తారా?
రీసెంట్గా ఆయన వెళ్ళిన డేట్కి ముందు కాబట్టి అయితే అది ఆన్లైన్లో ఉంటుంది బిల్లు.
ఆ తేదీలో ఇస్తారు ఆయన
ఈయన ఇచ్చేదన్నా ఇంకా ఆన్లైన్లోకి ఎక్కడం చాలా కష్టం, ఆయన ఇచ్చేది ఆన్లైన్ ఎక్కేస్తుంది.
అంటే.
కాబట్టి అంటే ఇక్కడ కంప్యూటర్ సిస్టమ్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కూడా గతంలో ఉన్నటువంటి సెక్రటరీకి సపోర్ట్ చేసేటువంటి పద్ధతి ఈ పంచాయతీలో కొనసాగుతోంది. దీన్ని వెంటనే అరికట్టడానికి సంబంధించినటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో అది ఉన్నతాధికారులు వెంటనే తీసుకోవాలా, దీనిపైన స్పందించాలని చెప్పి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడున్నటువంటి సెక్రటరీ గారు వెంటనే ప్రతి హౌస్ ట్యాక్స్ ప్రతి ఇండ్ల దగ్గరికి వెళ్ళి నీళ్ళు కుళాయి కనెక్షన్ తీసుకోవడానికి పేదలు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి నీటి సమస్యను తీవ్రమైపోతుంది. వర్షాకాలంలో కూడా నీటి సమస్య ఎక్కువ అవుతుంది. తారక రామనగర్, సుందరయ్య కాలనీ ప్రాంతాల్లో తాగడానికి నీళ్ళు రాలేదు. అంటే వర్షాకాలంలో కూడా తాగడానికి నీరు ఇబ్బంది కలగడం అనేటువంటిది ఇది ఫస్ట్ టైం. కాబట్టి దీనిపైన వెంటనే సెక్రటరీ గారు స్పందించి అదేవిధంగా రెండు ట్యాంకర్లు పంపించారు. అయితే ఇట్లా ట్యాంకర్లతో కుదిరేటువంటి పని కాదు. ఆల్టర్నేట్గా ఉన్నటువంటి ప్రజానికానికి నీటి సమస్యను తీర్చే విధంగా ప్లాన్ చేయాలా. అలాగే సుందరయ్య కాలనీలో అప్పటికే గత ప్రభుత్వంలో పైప్ లైన్లు వేసుకోవడం జరిగింది పేదలందరూ కూడా. కాబట్టి వాటికి వెంటనే కనెక్షన్లు ఇవ్వాలా, వాళ్ళందరూ కూడా నీళ్లు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మనం చూడొచ్చు, చాలా పెద్ద ఎత్తున ఈ పంచాయతీలో అవినీతి జరిగింది. దీని మీద చర్యలు తీసుకోవడంలో ఆలస్యం అవుతోందని చెప్పి తిరుపతి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మన CM voice కూడా వెంటనే సెక్రటరీ గారిని ఈ విషయాన్ని కోరగా వెంటనే నేను కూడా యూసఫ్ ఖాన్ గారికి చెప్పారు. నేను కూడా అభ్యర్థించాను. వెంటనే లెటర్ పెట్టాను కలెక్టర్ గారికి, ఆయన మీద చర్యలు తీసుకొని వెంటనే రికార్డ్స్ అంతా హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి యూసఫ్ ఖాన్ గారు ఫిర్యాదు చేసినట్టు నిన్ననే ఈ అర్జీలు రిపోర్ట్ లేఖ రాసినట్టు ఆయన చెప్పుకురావడం జరిగింది. సిపిఎం కు సంబంధించి జిల్లా నాయకులు, అదేవిధంగా మండల కార్యదర్శిగా ఉన్న హరినాథ్ గారు మనతో ఉన్నారు. ఆయన ఈ పంచాయతీలో జరిగిన అవినీతి మీద ఏం మీరు మీ యొక్క వర్షన్ ఏంది?
రేణిగుంట మండలంలో దాదాపు 19 పంచాయతీల్లో రేణిగుంట, ఆ తర్వాత కరకంబాడి పంచాయతీ మేజర్ పంచాయతీలు. రేణిగుంట కంటే మన కరకంబాడి పంచాయతీకి ఇంటి పన్నులు కానీ, అదేవిధంగా కరెంట్ ఇది నీళ్ళ పన్ను కానీ, ఈ చుట్టుపక్కల ఫ్యాక్టరీల ద్వారా వచ్చే డబ్బులు కానీ పన్నులు కోట్ల రూపాయల్లో వస్తుంది. ఈ కోట్ల రూపాయల డబ్బులకి ఇటువంటి సెక్రటరీ అంటే ఎవరైతే రామాంజలి రెడ్డి వైసీపీ ప్రభుత్వంలో ఉండి పనిచేసి ఒక సంవత్సరం ముందు వెళ్ళిపి రికార్డులు ఇవ్వలేదంటే ఆయన చేసిన అవినీతి కుంభకోణం అంతా కూడా బయటపడుతుంది, ఉద్యోగం నుంచి తొలగిస్తారనే భయభ్రాంతులు గురయ్యి ఆయన ఈ రికార్డులన్నీ కూడా తీసుకొని పోయారు. అందుకోసం జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా డిస్టిక్ పంచాయతీ అధికారులు కూడా దీని మీద చొరవ తీసుకొని ఆ రికార్డులు ఎక్కడున్నాయో తెచ్చి హ్యాండ్ ఓవర్ చేయాలి. ప్రజలందరికీ ప్రజలు కట్టే డబ్బులు, పన్నులు వగైరాలనికి వాటిలన్నిటికీ సమాధానము చెప్పాల్సిన ఈ పంచాయతీ అధికారులు ఆయన సంవత్సరం అయినా పట్టించుకోకుండా ఆ రికార్డులు కొత్తగా వచ్చిన సెక్రటరీకి ఇవ్వకుండా చేస్తున్నారంటే ఇది పారదర్శకంగా లేదు, ఇట్లా తప్పు జరిగినాయని స్పష్టంగా కనిపిస్తుంది. మేము చెప్పదలుచుకున్నాం సిపిఎం పార్టీగా ఈ కరకంబాడి పంచాయతీలో చెంగారెడ్డిపల్లి ప్రాంతంలోని 3 ప్రాంతాల్లో వైసీపీ ప్రభుత్వం అక్రమంగా ఇండ్లు నిర్మాణం చేసి వాటికన్నాట్లకి ఇంటి పన్నులు, అదేవిధంగా ఎన్ఓసీలు, కరెంటు మీటర్లు రకరకాలుగా అన్ని కూడా తెప్పించింది. దీనికన్నాట్లకు కూడా రామాంజనేయులు రెడ్డి దీని కారకుడు. ఆయన దాదాపు 30,000 కాదు లక్షల్లో కూడా డబ్బులు వసూలు చేసుకొని వీటిలన్నిట్లుగా యథేచ్ఛగా ఈ పన్నులు ఇచ్చి దీని ద్వారా అన్ని కూడా అక్కడ పక్కాగా ఇండ్లు నిర్మించి లక్షల రూపాయలు అమ్మినారు. 15 లక్షలు 10 లక్షలు లెక్కన ఇండ్లు అమ్మి కోట్లు గడించారు. దీంట్లో అన్నిట్లో కూడా రామాంజనేయులు రెడ్డి పాత్ర ఉంది. అందుకోసమే ఆయన ఈ రికార్డులన్నీ కూడా బయటకు వస్తే ఇవన్నీ కూడా ఈ 2 కోట్లు కాకుండా మిగతా అవినీతి కూడా బయటపడుతుందనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా దాచిపెట్టాడు. ఆయన తప్పించుకొని తిరుగుతున్నాడు. మేము సిపిఎం పార్టీకి చెప్పదలుచుకునింది, జిల్లా కలెక్టర్ గారికి మన సత్యమ్మ గారు తారక రామనగర్ మాజీ వార్డు మెంబర్గా పనిచేశారు. అప్పుడు వార్డు మెంబర్గా ఉన్నప్పుడు కూడా సర్పంచ్ ఇక్కడ కొన్ని కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్పి ఆయన లెటర్ పెట్టి ఆ డబ్బులు కూడా రికవరీ చేపించిన సందర్భాలు ఇక్కడ ఉంది. అందుకోసం ఇప్పుడు కూడా దాని ఇక్కడ పంచాయతీ సెక్రటరీ చేసిన అవినీతి కుంభకోణంలో 2 కోట్ల రూపాయలు రికార్డులు తారుమారైన ఆయన తీసుకువెళ్ళిపోయాడని చెప్పి కలెక్టర్గా పెట్టింది. వెంటనే ఈ కలెక్టర్ కానీ డిపిఓ కానీ స్పందించి వేరే రామాంజనేయుల మీద చర్య తీసుకొని ఆ రికార్డులను తెచ్చికపోతే సిపిఎం పార్టీగా ఈ కరకంబాడి పంచాయతీ దగ్గర నిరాహార దీక్ష చేయడానికైనా సిద్ధం. అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా కూర్చొని దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేసేదానికి కూడా సిద్ధపడతామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
మనం చూసాం కదా, ఈ పంచాయతీలో చాలా పెద్ద ఎత్తున అవినీతి కుంభకోణాలు జరిగి ఒక్క పంచాయతీలోనే ఇంత కుంభకోణం జరిగిందని చెప్పి బయటకు వస్తా ఉంటే మొత్తం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గత 5 ఏళ్ల కాలంలో ఈ పంచాయతీ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో వందల కోట్లు వేల కోట్లు అవినీతి జరిగిందని చెప్పి నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొస్తున్నారు. భూ కుంభకోణం, అదేవిధంగా పోలవరం డ్యాము, ఇంకా రకరకాల విషయాల్లో కుంభకోణాలు చాలా పెద్ద ఎత్తున జరిగాయని చెప్పుకొస్తున్నారు. పంచాయతీ స్థాయిలో కూడా కోట్ల రూపాయలు బయటపడతా ఉందంటే ఇంకా ఎంత ఏ స్థాయిలో ఉంటుందో, ప్రతి పంచాయతీలో ఇట్లాంటి పరిస్థితి ఉందంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు భవిష్యత్తులో బయటపడుతుందో చాలా బాధాకరంగా ఉంది. ఇంత దారుణమైన వ్యవస్థ, పంచాయతీ వ్యవస్థని నాశనం చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వెంటనే దీని మీద స్పందించి తగు చర్యలు తీసుకొని ఆ వెంటనే ఆ రికార్డ్స్ ను స్వాధీనం చేసుకొని లెక్కలంతా రాష్ట్ర వ్యాప్తంగా చూసి ప్రజల డబ్బుని, ప్రజల యొక్క పన్నుల్ని వెంటనే రాబట్టి ప్రజా ప్రయోజనాలకు ఉపయోగించాలని చెప్పి కామన్ మ్యాన్ వాయిస్ డిమాండ్ చేస్తుంది.